Medak జిల్లా మండల కేంద్రమైన కొల్చారంలోని ఆగ్రోస్ రైతు సేవా కేంద్రాన్ని, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఎరువుల దుకాణాన్ని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మంగళవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఎరువుల నిల్వలు, అమ్మకాలు, రికార్డులు, స్టాక్ రిజిస్టర్లు, ధరల పట్టికలను కలెక్టర్ పరిశీలించారు. రైతులకు ప్రభుత్వం నిర్ణయించిన ధరలకే ఎరువులు విక్రయించాలన్నారు. అక్రమ నిల్వలు, అధిక ధరలకు విక్రయాలు, బిల్లులు ఇవ్వకుండా అమ్మకాలు చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ప్రతి రైతుకు అవసరమైన మేరకే ఎరువులు అందేలా చూడాలని, కృత్రిమ కొరత సృష్టించకుండా చర్యలు తీసుకోవాలని వ్యవసాయ శాఖ అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. అలాగే షాప్ ముందు ఎరువుల నిల్వల వివరాలు, ధరల పట్టిక, జిల్లా, రాష్ట్ర టోల్ ఫ్రీ నెంబర్లు స్పష్టంగా ప్రదర్శించాలన్నారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఎరువుల పంపిణీ సక్రమంగా నిర్వహించాలని కలెక్టర్ అధికారులకు ఆదేశించారు. జిల్లాలో యూరియా నిల్వల గురించి కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో పుష్కలంగా యూరియా అందుబాటులో ఉందని, అక్టోబర్ 2025 నుంచి జనవరి 2026 వరకు జిల్లాలో 12,000 మెట్రిక్ టన్నుల యూరియా అవసరం ఉంటే ఇప్పటికే 12,673 యూరియాకు జిల్లాకు వచ్చిందన్నారు. ఇప్పటి వరకు జిల్లాలో అక్టోబర్ నెల నుంచి 28 డిసెంబర్ వరకు 7,343 మెట్రిక్ టన్నుల యూరియా కొనుగోలు జరగగా ఇంకా జిల్లాలో 5,146 మెట్రిక్ టన్నుల యూరియా అందుబాటులో ఉందన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ శ్రీనివాసాచారి, ఏడీఏ పుణ్యవతి, సొసైటీ మాజీ చైర్మన్ నాగూరు మనోహర్, ఏఈఓలు స్రవంతి, రాజశేఖర్, ఆగ్రో కేంద్రం నిర్వాహకుడు కమ్మరి దశరథం తదితరులు పాల్గొన్నారు.
కౌలు, కౌలు.
అదే ఏదైనా చేయండి. ఎన్ని ఎకరాలు కౌలు చేస్తున్నారు?
3 ఎకరాలు చేస్తాను.
నీకు లేదా భూమి?
సొంతం లేదు సార్.
3 ఎకరాలు కౌలు చేస్తున్నాం. తీసుకున్నారా ఇప్పటివరకు ఏమైనా తీసుకున్నారా?
ఇంకా తీసుకోలేదు సార్, ఇంకా తీసుకోలేదు, ఇంకా తీసుకోలేదు.
ఇప్పటివరకు తీసుకోలేదు. ఇప్పుడు వాళ్ళు ఓటీపీ చెప్పిండ్రా? చెప్పిండ్రా? మీకు ఎక్కడ అమ్మినారు?
ఇక్కడనే.
ఇక్కడనే అమ్మినారు. డబ్బులు పడ్డాయా?
పడ్డాయి.
మొత్తం పడ్డాయి. సన్నయా దొడ్డా?
కొద్ది సగం పెట్టిన సార్.
అన్ని కొన్ని కొద్ది.
సన్నది బోనస్ పడ్డదా?
మాకు బోనస్ పడ్డది సార్ మాకు.
ఇది ఎప్పుడు అమ్మినారు మీరు సన్నయ్య?
లాస్ట్
మొన్న సన్నాయి అంటే
ఫస్ట్ ఇయర్.
ఫస్ట్ పోయినాయి కానీ పడ్డాయి.